నమస్తే అండి, నా పేరు శ్రీనివాసరాజు, నా మిత్రుడు సిడిరావు. మేము గత 10 సంవత్సరాలుగా ఏపీ స్టేట్ రిజిస్టర్డ్ జియాలజిస్టులుగా పనిచేస్తున్నామండి. సో ఈ రోజు మనం గ్రౌండ్ వాటర్ సర్వే నిమిత్తం రోలుగుంట్ల మండలం కొవ్వూరు విలేజ్కి రావడం జరిగింది. మనం ఆల్రెడీ ఇదే విలేజ్కి ఒక 6 మంత్స్ బ్యాక్ మనం సర్వే చేసామండి. సో ఈ సర్వే చేసి ప్రజెంట్ మన రైతు, ఆ బోరుగల రైతు మనతో పాటే ఉన్నారు. సో డ్రిల్ చేయడం జరిగింది. సో ఈ రోజు ఏంటంటే దీని కింద పొలాలు దీని డ్రిల్లింగ్ డేటా సక్సెస్ చూసి మనకు మళ్ళీ రిఫరెన్స్ ద్వారా మళ్ళీ ఇదే ఊరికి మనకు రావడం జరిగిందండి. సో ఈ బోరు యొక్క సిచ్యువేషన్ మన రైతు మనతో పాటే ఉన్నారు రమణ గారు, ఆయన మాటల్లోనే మనం విందాం.
నేను కొవ్వూరు విలేజ్ నాగులపల్లి వెంకటరమణ అండి నేను.
పర్లేదు.
తర్వాత మాకు ఈశాన్య మూలంలో బోర్ కావాలని మేము సర్వే చేయించామండి. కానీ అక్కడ కాకుండా ఇక్కడ ఈ దిగువనే ఇక్కడే వాటర్ ఎక్కువ వస్తుందని చెప్పి మన జియాలజిస్ట్ గారు చెప్పడం జరిగింది. దాని మేరకు మేము ఇక్కడే బోరు డ్రిల్లింగ్ చేసామండి. వాటర్ కూడా బాగా పడింది మాకు. అంచేత మాకు అంతా పీస్ఫుల్గా ఉంది.
ఓకే అండి, thank you Ravan గారు. సర్వేకి వచ్చినప్పుడు మాకు ఈశాన్యం అటు వస్తుందండి, ఆ ఈశాన్యం మాకు పాయింట్ కావాలి అని చెప్పడం జరిగింది. సో నేను ముందుగానే సర్వే చేశాను, మొత్తం అంతా సైట్ సర్వే చేసిన తర్వాత అన్న వాళ్ళకి చెప్పడం జరిగింది ఏంటంటే ఈశాన్యంలో మీకు పాయింట్ కంటే సో ఈ డౌన్కి మనకు వాస్తుకు విరుద్ధమైనా సరే ఈ డౌన్కి మనకు మంచి ఈల్డింగ్ ఉందండి, ఇక్కడ డ్రిల్ చేయండి అని చెప్పడం జరిగింది. సో ఆ బోర్ డ్రిల్ చేశారు, సో మంచి ఈల్డింగ్ రావడం జరిగిందండి. సో రైతులకి అందరికీ మేము చెప్పేది ఏంటంటే మనకి వాస్తు అనేది చూడండి, కాదనట్లేదు. సో ఈశాన్యంలోనే బోర్ కావాలనుకోవడం అది కరెక్ట్ పద్ధతి కాదండి. ఎందుకంటే అదంతా నైసెస్ అండి. ఈ ఏరియా వచ్చేసరికి మన నైసెస్ బెల్ట్ అండి.
కరెక్టే పాయింట్.
ఈ నైసెస్ బెల్ట్ అవడం వల్ల అదొక కొండ ఇదొక కొండ, ఈ రెండు కొండల మధ్యలో మన ఫ్యాక్చరింగ్ అండి.
ఇప్పుడు మన ఈశాన్యంలో వాటర్ రావాలంటే అక్కడ నీళ్ళు లేకపోవచ్చు, మనం ఏం చేయలేము.
అంటే ఫ్యాక్చరింగ్ అంటే ఈ లీనేషన్ మాత్రమే మన బోర్లు పడే అవకాశాలు ఉంటాయి.
ఆ చివరనైతే అక్కడ కొండ వచ్చేది, తీరిపోద్ది.
అందువల్ల ఏంటంటే ఆ పైన అనుకోండి హార్డ్ ఫార్మేషన్ వచ్చేస్తుంది. హార్డ్ ఫార్మేషన్ రావడం వల్ల ఈల్డింగ్ అనేది చాలా తక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయండి. అందువల్ల ఏంటంటే రైతులు మేము చెప్పేది ఏంటంటే మీ పొలంలోకి వచ్చినప్పుడు ఈశాన్యం పాయింట్ చూపించుకోండి, కాదనట్లేదు. బట్ కాకపోతే జియాలజిస్ట్ చెప్పిన విధానంలో మాత్రం మీరు ఏ మూల వచ్చినా, ఈశాన్యం వచ్చినా, ఆగ్నేయం వచ్చినా, లేదంటే మడి మధ్యలో వచ్చినా కూడా మీరు ఆ వాటర్ని యూటిలైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
అది ఏ జాయిలో పోతుందో
సో ఇది ఇంకోటి మేము చెప్పేది ఏంటంటే మనం ఉండే ఇంటికి వాస్తు చూసుకున్నా పర్లేదండి, కాదనట్లేదు.
ఆ వాటర్లోని ఇది రిగిదిగిపోయింది అనుకో కరెక్ట్గానే తన్నేస్తుంది. అది ఎక్కడో ఎజ్జీలో పెడితే తక్కువ వస్తుంది.
బట్ పొలానికి వాస్తు చూడడం అనేది మాత్రం 100% కరెక్ట్ కాదండి.
అది కరెక్టే.
సో చాలా మంది నాన్ జియాలజిస్టులు ఇంకా వేరే సిద్ధాంతులు వాళ్ళందరూ ఈశాన్యం మూలలో బోర్లు ఇవ్వడం జరుగుతుంది.
దిగు కాదు కాదు, వర్షం పడతా.
సో అది కరెక్ట్ ప్రాసెస్ అయి ఉన్నప్పటికీ కూడా టెక్నికల్ గా జియోలాజికల్ ఫార్మేషన్స్ బేస్ చేసుకొని జియాలజిస్ట్ ఒపీనియన్ తో మీరు ఏ మూలకైతే బోర్ పాయింట్ వస్తుందో ఆ మూలకి వెళ్ళడం, ఆ పాయింట్ జియాలజిస్ట్ చెప్పే పాయింట్ ని మీరు డ్రిల్లింగ్ చేసుకొని మీరు చక్కగా యూజ్ చేసుకుంటారని అందరికీ విన్నపించుకుంటున్నామండి.
ఇది కామాల తోట వేస్తారట పొలం కదా.
అంతేగాని మూఢనమ్మకాలు పెట్టుకొని ఈశాన్యమే కావాలి, ఈశాన్యంలో బోర్ లేకపోతే ఇంకా గంగ ఎక్కడా ఉండదు అనే థింకింగ్ తో ఉండొద్దండి.
అంతే కదా.
సో రైతులందరికీ మేము విన్నపించుకున్నది ఇదండి ఈ విషయం అండి.
అదే అదే.
సో రైతులందరూ మరి ఒకసారి చెప్పేది ఏంటంటే వాస్తు విషయం అనేది మీ మనసులో ఉన్నా కూడా జియాలజిస్ట్ చెప్పేటట్టు ఎటువైపు ఈల్డింగ్ ఉంటే అటువైపు మీరు బోర్ వేయించుకుంటారని మనవి చేసుకుంటున్నామండి. చాలా thanks అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఉంటామండి, బాయ్ అండి, thank you.